భారత బ్యాంకింగ్ రంగంలో ప్రతి ఏడాది సగటున రెండు లక్షల కోట్ల రూపాయల చొప్పున మొండి బాకీలు రద్దవుతున్నాయి. ఆర్థిక సంవత్సరం రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్ల రూపాయల బారు బకాయిలను బ్యాంకులు రద్దు చేశాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల కోట్లు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు పాయింట్ సున్నా మూడు లక్షల కోట్లు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్ల చొప్పున ఎన్పిఏలను కొట్టిపారేశాయి అని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి పార్లమెంటులో ఓ ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. అత్యధిక మొత్తంలో రుణాలు రద్దు చేయబడిన మొదటి పది బ్యాంకుల్లో Punjab National Bank, Canara Bank, H D F C Bank, Bank of India, Indian Bank, Axis బ్యాంకులు ఉన్నాయి. ఎన్పిఏలను రద్దు చేసినప్పటికీ రికవరీ చర్యలు కొనసాగుతాయని మంత్రి పంకజ్ చౌదరి పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి భారత్లోని మొత్తం బ్యాంకుల స్థూల ఎన్పిఏలు నాలుగు పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల కోట్ల రూపాయలుగా ఉన్నాయి. ఇందులో అత్యధికంగా ఎస్బీఐకి చెందిన ఎనభై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల ఎన్పిఏలు, తర్వాత స్థానంలో పిఎన్బి ఎన్పిఏలు యాభై ఆరు వేల మూడు వందల నలభై మూడు కోట్లుగా ఉన్నాయి.